ప్రార్థన చేయడానికి మనసు రాదు, వాక్యం చదవడానికి ఇంట్రెస్ట్ లేదు. నెట్ఫ్లిక్స్లో మూవీస్, యూట్యూబ్లో వెబ్ సిరీస్, తర్వాత సీరియల్స్, ప్రోగ్రామ్స్ చూడడానికి మనకు ఓపిక ఉంది, ఇంట్రెస్ట్ ఉంది. చర్చ్ గ్రూప్లో పెట్టే మెసేజ్లు మాత్రం ఎవరు చదవరు. పాస్టర్ గారు ఏమైనా మెసేజ్ పెడితే లేట్గా చదువుతారు. కానీ స్టేటస్లు, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, న్యూస్ ఫీడ్లు ఇవన్నీ త్వరగా చదువుతారు. కానీ దేవునికి సంబంధించినదైతే మాత్రం ఇంట్రెస్ట్ ఉండదు. ఇంట్రెస్ట్ ఉండటం, ఇంట్రెస్ట్ లేకపోవడం, సిగరెట్, సినిమాలు, త్రాగుడు, తిరుగుడు, పాపము, పరిశుద్ధత, దేవుడు, తర్వాత దురాత్మ, పరలోకము, నరకము, ఇవన్నీ తెలుసు మనకి. అయినప్పటికీ కొంతమంది కొన్నిసార్లు పాపంలో పడుతూ ఉంటారు. వాటి నుంచి ఎలా రావాలి, ఎలా ఫిక్స్ చేయాలనేది ఈరోజు నేను మీతో మాట్లాడుతాను. హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? దేవుని యొక్క కృప బట్టి మీరందరూ సురక్షితంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉన్నారని నేను నమ్ముతున్నాను. ప్రార్థనలో, వాక్యంలో స్థిరంగా ఉన్నారని, బలంగా ఉన్నారని అయితే నమ్ముతున్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు ఇప్పటికే తమ్నైల్ చూశారు, మీకు అర్థమై ఉంటుంది నేను ఈరోజు ఏ సబ్జెక్ట్ మాట్లాడాలనుకుంటున్నాను. క్రైస్తవ జీవితంలో ఇది చాలా ప్రాముఖ్యమైన ఒక సబ్జెక్టు. ఎందుకనంటే చాలామంది అనుకుంటారు ఏమనంటే, వాక్యంలో, ప్రార్థనలో నేను స్థిరంగా ఉండాలి, నేను దేవునితో బలంగా ఎదగాలి, నాకు బలం ఏసయ్యనే, నాకు ధైర్యం ఏసైనా అనుకుంటారు. కానీ రియాలిటీకి వచ్చేసరికి ఉన్న పనులు ఒత్తిడి వల్ల, పనులు భారం వల్ల, ప్లాన్ చేసుకోకపోవడం వల్ల, అలా రకరకాల కారణాల ద్వారా వాళ్ళు ప్రాపర్గా దేవునితో సహవాసం అనేది ఉండరు. ఆ సహవాసం అనే బలం ఎప్పుడైతే తగ్గిపోతుందో ఆటోమేటిక్గా శరీర బలం నెగ్గుతుంది, వాళ్ళు పాపానికి కూడా చోటిచ్చే పరిస్థితి ఉంది. సో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం, ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే వీడియోకి ఒక లైక్ చేయండి, సో that అనేకులకు రీచ్ అవుతుంది. చెప్పండి, ఎంతమందికి ఈ సువార్త అనేకులకు చేర్చబడాలని మీరు ఇష్టపడుతున్నారు? మీ మనసులో ఇది అవును, ఇది ఖచ్చితంగా చేర్చబడాలంటే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. వాక్యం నుండి నేను కొన్ని వర్సెస్ సెలెక్ట్ చేశాను. ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటో తెలుసా? ఒక రోగానికి ఒక మెడిసిన్ ఎలా అయితే పనిచేస్తుందో, దాన్ని చంపడానికి, డిస్ట్రాయ్ చేయడానికి పనికొస్తుంది ఒక చిన్న మెడిసిన్, వాక్యం కూడా అలానే పనిచేస్తుందని మీరు నమ్మాలి. వాక్యం చాలా బలమైనది, సజీవమైనది, రెండంచులు గల వాడిగల ఖడ్గం కంటే పదునై ఉన్న ఖడ్గం అది. దేనైనా సరే అది కట్ చేయగలదని వాక్యం ఉంది. అగ్ని వంటిదని, బండలను బద్దలు కొట్టు సుత్తి వంటిదని వాక్యం గురించి వాక్యంలో రాయబడింది. కాబట్టి ఇప్పుడు నేను చెప్తున్న వాక్యాలు ఏదైతే ఉందో అది మీరు నమ్మాలి మొదటిగా, అది జరుగుతుందని. అప్పుడు మీరు అప్లై చేసినప్పుడు ఏమైనదంటే దేవుడు కార్యం జరిగించగలడు, రైట్? ఫస్ట్ మనకు కావాల్సిన అతి ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ప్రార్థన. ఏమండి, ప్రార్థన ప్రార్థన అని చాలా మంది చెప్తుంటారు. ప్రార్థనలో ఒక విషయాన్ని ఎలా నలగొట్టాలి అని అంటే, చాలా మంది చేసే తప్పు ఏంటంటే, ప్రార్థన అంటే వాళ్ళ జీవితాల్లో ఒక అర్థం ఏంటంటే, వాళ్ళు లేవగానే దేవా రాత్రి అంతా కాచి కాపాడినందుకు వందనాలు, ఈ దినమంతా కాచి కాపాడండి, పనులన్నింటిలో మీరు సఫలత దయచేయండి, కాపాడండి, ఆశీర్వదించండి, అన్ని అవసరాలు తీర్చేయండి అని చెప్పి ప్రార్థన చేసి వెళ్ళిపోతారు. అది కాదు ప్రార్థన అంటే. ప్రార్థన అంటే కనిపెట్టాలి దేవుని దగ్గర, ఎక్కువసేపు మోకరించాలి, కనీసం ఒక అరగంట సేపు, ఒక గంట సేపు దేవుని స్తుతించడంలో, దేవుని వాక్యం ధ్యానించడంలో, ప్రార్థన చేయటంలో మనం గనక బలంగా ఉన్నామని అనుకోండి, ఆ ప్రార్థనలో మెయిన్గా ఏంటనంటే ఒక అంశాన్ని పెట్టి, గుర్తుపెట్టుకోండి, ఒక అంశంగా పెట్టి దాని గురించి ప్రార్థన ఎక్కువసేపు చేయాలి. అది ప్రార్థన అంటే. దాన్ని మనం ఎక్కువ శాతం పలుకుతున్నప్పుడు, ఎక్కువ శాతం రివీల్ చేస్తున్నప్పుడు, దేవునికి మాట్లాడుతున్నప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా గర్భఫలాన్ని గురించి వాళ్ళకున్న బాధ అంతా దేవునితో ప్రార్థన అంటే మిగిలిన అన్ని అంశాలు చేయొద్దని కాదు నా ఉద్దేశం, కానీ ఒక పర్టికులర్ పాయింట్ గురించి ఎక్కువ స్ట్రెచ్ చేశారనుకోండి, అలాగే ఆరోగ్యం గురించి ఎక్కువసేపు మీరు ప్రార్థన చేస్తూ స్ట్రెచ్ చేశారనుకోండి, ఖచ్చితంగా దివారాత్రములు గనక మనం దేవునికి మొరపెడితే ఆయన వినకుండా ఉండడు, జవాబు ఇవ్వకుండా ఉండడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విషయంలో సందర్భంలో శరీరాన్ని ఎలా జయించాలంటే మొట్టమొదటిగా కావాల్సింది ప్రార్థన. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకుందాం, మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదవ వచనం. ఆయన పెందల కడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసుక్రీస్తు వారు ఇక్కడ ఒక సెపరేట్ అయినట్టు చూస్తున్నాం. ఫస్ట్ వరల్డ్ నుంచి, ఫేస్బుక్ నుంచి, యూట్యూబ్ నుంచి, సెల్ ఫోన్ నుంచి. ఈ ఫోన్ మొత్తం ఏం చేస్తుందంటే మనుషుల్ని కట్టిపడేస్తుంది. అసలు పనులు జరగకుండా వ్యర్థమైన పనులు జరిగేలాగానో ప్రేరేపిస్తుంది. ఏంటంటే ఈ ఫోను దానికి కారణం ప్రతి ఒక్కరికి. అదే కంప్యూటర్ అయిపోయింది ఇప్పుడు, ప్రతి ఒక్క చిన్న కంప్యూటర్ అయిపోయింది. చేతిలో ఉన్న కంప్యూటర్ ఏంటంటే ఫోను. సో ఆ డిస్ట్రాక్షన్స్ అన్నిటిని ఫ్యామిలీ నుంచి, పిల్లల నుంచి, లేకపోతే పనుల నుంచి, ఒత్తిడి నుంచి కలిగే డిస్ట్రాక్షన్స్ అన్ని పక్కన పెట్టి మనం మొట్టమొదటిగా ఒక స్థానం మనం వెతుకోవాలి. ఒక స్థలము, ఒక సమయం మనం కేటాయించుకొని ఖచ్చితంగా ప్రతిరోజు ప్రార్థన చేయాలి మనం శరీరాన్ని జయించాలని అంటే. అప్పుడు ఆత్మదేవుడు తన యొక్క శక్తిని మనకి రివీల్ చేసినప్పుడు ఆటోమేటిక్గా స్లో స్లోగా స్లో స్లోగా స్లో స్లోగా మరి మీరు బలాన్ని పుంజుకోగలరు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు జిమ్కి వెళ్తారు కొంతమంది, సడన్గా ఒక టెన్ కేజీస్ డంబుల్ లేపు చేయలేరు వాళ్ళు, బైసెప్స్కి కానీ ట్రైసెప్స్కి కానీ. ఎందుకు? వాళ్ళకి అలవాట్లేదు. They should start from maybe five hundred grams నుంచి, లేదంటే వన్ వన్ కిలోగ్రామ్ నుంచి, లేదంటే టూ కిలోగ్రామ్ నుంచి వాళ్ళ డంబుల్స్ వెయిట్ వెయిట్ జిమ్ చేస్తూ ట్రై చేస్తూ వాళ్ళు అలా పెంచుకుంటూ వెళ్ళగలరు. అలానే ప్రార్థన అంటే స్టార్టింగ్ మనకి ఇంట్రెస్ట్ రాకపోవచ్చు ఏమో, కానీ దేవుని మనం అడుగుతూ వెళ్తూ ఉంటే కొలది దేవుడు మనకి జ్ఞానాన్ని, తగిన జ్ఞానాన్ని మనకి ఇవ్వగలడు. మొట్టమొదటిగా ప్రార్థన గురించి మనం నేర్చుకున్నాం. రెండో ఇంపార్టెంట్ ఏంటో మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. ఎవరైనా నోట్ చేసుకోవాలనుకుంటే ప్రత్యేకించి నోట్ కూడా చేసుకోవచ్చు మీరు ఈ అంశాలన్నీ కూడా. మీ హృదయములు ఒకవేళ తిండి వలనను, మత్తు వలనను, ఐహిక విచారము వలనను మందముగా ఉన్నందున, మన హృదయాలు కొన్నిసార్లు తిండి వలన కానీ, మత్తు వలన కానీ, లేకపోతే ఇహలోక సంబంధమైన యొక్క బాధలు, తర్వాత వేదనలు, కష్టాల ద్వారా మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ ముందు మీ మీదకి ఉరి వచ్చినట్టుగా రాకుండా మీ విషయమే మీరు జాగ్రత్తగా ఉండడని లూకా సువార్త ఇరవై ఒకటవ అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఉంది. ఇక్కడ మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారం వలన, ఈ మూడు లేకుండా ఎవరికైనా ఉంటాయంటారా? ఖచ్చితంగా ఉంటాయి. కానీ ప్రతి దాంట్లో క్రైస్తవులుగా మనం ఉన్నప్పుడు మనకు ఒక లిమిట్ కావాలి. బాగా తినేసి ప్రార్థన చేయకుండా మానేస్తే మనం పాపంలో పడిపోతాం, మనము శోధనలో పడిపోతాం. ఎందుకంటే ఆత్మ, మనలో ఉన్న ఆత్మ వీక్ అయిపోతాడు. ఆత్మ ఆత్మ మనలో ఉందో ఆ ఆత్మని ఇప్పుడు మనం బలపరుస్తూ రగులుస్తూ ఉంటే ఎప్పుడు ఉజ్జీవంగా ఉంటాడు దేవుడు. దేవుని యొక్క శక్తి మనలో ఉజ్జీవంగా ఉంటుంది, పనిచేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. తర్వాత ఇంకొక విషయం కూడా ఉంది. గలతీలకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడులో కూడా శరీరంనకు ఆత్మకు ఒకదానికొకటి విరోధంగా అపేక్షించును. అవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనుక మీరేవి చేయ నిశ్చయించుతురో వాటిని చేయకుందురు. మొదటిగా మనము థింక్ చేసుకోవాలి, నేను ఈ ఈ రకమైన పాపం నేను చేయను, ఈ రకమైన శోధనలో నేను పడకూడదు అని మనము నిశ్చయించుకోవటం అంటే ప్రార్థించటం అని నేను చెప్పగలను. మనం ఎంతైతే ప్రార్థనలో కనిపెడుతూ ఉంటామో ఈ యొక్క శరీర శరీర తత్వాన్ని జయించి ఆత్మలోకి జారుకోవాలని అంటే నేను చెప్తున్నాను, సింగిల్ డేలో ఎట్టి పరిస్థితులు జరగదు. చూడండి, ఒక ఒక అబ్బాయి గురించి తీసుకుందాం మనం ఎగ్జాంపుల్. పుట్టి పెరిగిన తర్వాత స్కూల్కి వెళ్ళాలి. మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి మాట్లాడితే ఎల్కేజీ, యూకేజీ, టెన్త్ వరకు ఒక ఎడ్యుకేషను, ఇంటర్మీడియట్, తర్వాత డిగ్రీ బేస్డ్ ఎడ్యుకేషన్, తర్వాత మాస్టర్స్ లేదంటే పిహెచ్డి, పీజీ, తర్వాత వచ్చే ఎడ్యుకేషన్ అన్ని అన్ని చదువులు చదివిన తర్వాత కానీ ఒక జాబ్ రావట్లేదు. అంటే ఎడ్యుకేషన్ కోసము ఒక వ్యక్తి ఎంత ఎంత ఎన్ని సంవత్సరాలు కేటాయిస్తున్నాడు అని మీరు చూస్తున్నారు ఇక్కడ. అంటే మీకు అర్థమవుతుంది, దాదాపు ఒక ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాలు. అఫ్ కోర్స్ ఈ మధ్య చాలామంది త్వరగా జాబుల్లోకి వెళ్ళిపోతున్నారు అనుకున్నారు, అది వేరే విషయము. అంత ఎడ్యుకేషన్ అయిన తర్వాత మరి ఏ వ్యక్తి అయితే వెళ్తున్నాడో ఆ జాబ్ చేయడానికి అంత సమయాన్ని కేటాయిస్తున్నాడు. అలానే మనము ప్రతి విషయాన్ని జయించాలని అంటే ప్రార్థనలో ఏదైనా కానీ, ఇప్పుడు శరీరం అనేది ఒక టాపిక్, శరీరాన్ని మనం జయించాలని అంటే మనకు సింగిల్ డేలో అవ్వదు, ఎట్టి పరిస్థితుల్లో అవ్వదు. అది కన్సిస్టెంట్ ప్రాక్టీస్ ద్వారా, కన్సిస్టెంట్ ప్రేయర్స్ ద్వారా, దేవుణ్ణి మనం అడుగుతూ ఉన్న కొలది, దేవుణ్ణి మనము గోజాడుతూ ఉండాలి, దేవా నాకు సహాయం చేయండి అని ఆసక్తి కలిగి ఉండాలి. అందుకే ఇంకొక వాక్యంలో కూడా రాయబడింది ఏమంటారంటే, దైవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనము. దైవభక్తి, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ భక్తి అండి? చాలామందికి ఏం భక్తి ఉంటుందని అంటే ధనము భక్తి ఉంటుంది, చాలామందికి అందం భక్తి ఉంటుంది. అందం అంటే ఇంకా మిర్రర్ దగ్గరికి వెళ్ళిపోయి గంటల తరబడి అలా చూస్తారు, అదే మొహం, వేరేదేం లేదు. సో ఇంకొంతమందికి కొన్ని కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా, కొంతమందికి తినడం, కొత్త కొత్త ఫుడ్స్ తినడం ఇష్టం, కొంతమందికి బైక్స్ ఇష్టం, కొంతమందికి కార్లు ఇష్టం, కొంతమందికి బంగారం ఇష్టం. ఇలా ఇహలోక సంబంధమైనవి ఎస్ ఇంట్రెస్ట్ ఉండొచ్చు, కానీ అతి ఇంట్రెస్ట్ వద్దు. దేవుడు మాట్లాడుతుంది ఏంటంటే అతిగా మనకి వేటి మీద కూడా ఇంట్రెస్ట్ అవసరం లేదు, దేవుడు తప్ప. ఎందుకంటే మనలో ఆయన గనక ఉంటే, ఆయన యొక్క చిత్తం గనక మనం దాని ప్రకారంగా గనక నడిస్తే మనకు అంతకు మించిన గొప్ప ఆస్తి ఈ భూమి మీద లేదు. ఆ పరలోకంలో కూడా ఇంకొక విషయం మనం ఆలోచించాల్సింది లేదు. దేవుడు మనకుంటే అన్నీ కూడా మనకి ఉన్నట్టే. సో ఈ యొక్క శరీరాన్ని మనం నలగగొట్టాలి అని అంటే ప్రతి క్షణం మనం ప్రార్థనలో ఉండాలనేది మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత ఆత్మ దేవుని యొక్క చిత్త ప్రకారం గనక మనం నడుచుకుంటా ఉంటే మనం ఆ రకంగా నడుచుకోవచ్చు. తర్వాత ప్రార్థన గురించి చెప్పాను. తర్వాత దైవభక్తి విషయంలో మనల్ని మనమే సాధకం చేసుకోవాలి. బయటకు వెళ్తున్నామా, ఫ్రెండ్స్ వస్తున్నారా, వాళ్ళు చెడ్డ మాటలు మాట్లాడుతున్నారా, లేకపోతే బంధువుల దగ్గరికి వెళ్తున్నామా, వాళ్ళన్నీ లోక సంబంధమైనవే మాట్లాడుతున్నారా, వాళ్ళ దగ్గర నుంచి స్లోగా మనము డిస్టెన్స్ చేసుకుంటే మనము పరిశుద్ధతలో నడవచ్చు. మనకు అర్థమైంది మనము ఏ విషయంలో మనం వెళ్తున్నామో, ఏ లెవెల్లో మనం వెళ్తున్నామో, మనల్ని డిస్ట్రాక్ట్ చేస్తుంది, ఆ సరౌండింగ్స్లో డిస్ట్రాక్ట్ చేసింది ఏంటో దాన్ని తగ్గిస్తే ఆటోమేటిక్గా ఆత్మదేవునిలో ఆత్మలో మనం ఎదగగలం. Praise the lord, దేవునికి స్తోత్రం. తర్వాత మత్తులై ఉండకూడదు. కొన్ని కొన్నిసార్లు నేను చెప్తున్నాను కదా, చెప్తున్నా నాకు కూడా కొన్ని కొన్నిసార్లు ఎలా ఉంటుంది అంటే, బా ఈరోజు ప్రార్థన వాక్యము చాలా ఉంటాయి నా జీవితంలో పర్ డే దినచర్యలో, అంటే ఇది నా పర్సనల్ సాక్ష్యము. ఇన్ని ఉంటే నేను కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది ఒకరోజు చేయకపోతే పర్లేదు కదా బా, ఓకే it's okay దేవా, ఇలా అంటే పిల్లలు మారం చేసినట్టు దేవుడి దగ్గర మారం చేసే పరిస్థితులు వస్తాయి. It's okay fine, one day is fine. Second day ఒకవేళ చాలా బిజీగా ఉన్నారు వర్క్ వల్ల, కొన్ని కొన్నిసార్లు వర్క్ వల్ల నేను చేసుకోలేకపోతాను, it's fine, దేవుని దేవుడు అర్థం చేసుకోగలడు, he's a gentleman. But అలా అని కన్సిస్టెంట్గా మీరు ప్రార్థనలో, కన్సిస్టెంట్గా మీరు వాక్యంలో లేకపోతే అది పాపం. మీరే చేయట్లేదు, అది మీరు మనసు పెట్టట్లేదు, మీరు ఒక ఎఫర్ట్ పెట్టట్లేదు, అది పాపం అవుతుంది. మనం చేయనప్పుడు అది పాపం. పిల్లలు చదవనందుకే కదా ఫెయిల్ అవుతున్నారు, చదివితే పాస్ అవుతారు కదా. అలా ఎగ్జాంపుల్ మనము తీసుకోవచ్చు. తర్వాత ఈ యొక్క దైవభక్తి విషయంలో మల్టిపుల్ టైమ్స్ మనకి మనం ఏం చేసుకోవాలంటే ప్రాక్టీస్ అవసరం. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్. ఎస్, మీరు చెప్పారు ఆల్రెడీ, నేను చెప్పకముందు పర్ఫెక్ట్ అని. దేవునికి స్తోత్రం. సో ఆ ప్రాక్టీస్ అనేది మీకు కావాలి. ఈ మనసు మనం ఎప్పుడైతే పెడుతుంటామో మనము శరీర స్వభావాన్ని బాగా జయించగలం. తర్వాత ఫోకస్ అనేది దాని మీద పెట్టాలి. ఫోకస్ మన మనసు అనేది దేవుని ఆత్మ సంబంధమైన భక్తి మీద పెట్టాలి. Where there is a will there is a way అన్నారు. విల్ ఉండాలి, మనసు ఉంటే మార్గం ఉంటుంది. మనసు మీరు పెట్టకపోతే మార్గం ఎలా ఏర్పడుతుంది? చూడండి, కొన్ని కొన్నిసార్లు సడన్గా లేచి పనులు చేయాలంటే అవ్వదు. కానీ రాత్రే మనం ఈ పని చేయాలి, ఉదయాన్నే లేచి పని చేయాలనుకుంటే అది సులువుగా ఉంటుంది. ఎంతమందికి ఈ అనుభవం ఉందండి? సో రాత్రే మనం అనుకుని ఉదయం లేవగానే పలానా పని చేయాలి అని అనుకుని పడుకున్నాం అనుకుని ఉదయం లేవగానే ఈ పని చేయాలనుకుని చేసేస్తాం. అదే పొద్దున్నే లేచి అర్జెంటుగా పని చేయాలని అంటే ఏది సహకరించదు, శరీరం సహకరించదు, మనసు సహకరించదు, మనశ్శాంతి ఉండదు. అంటే అక్కడ ఏదో జరుగుతోంది. అలానే ఈ దైవభక్తి విషయంలో ఆత్మ సంబంధమైన యొక్క విషయాలు మనం ముందుగా మనం ఫోకస్లో పెట్టుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. తర్వాత శరీరము ఆత్మ ఎప్పటికప్పుడు అవి కొట్లాడుతూ ఉంటాయి. ఇంటర్నల్గా మనలో ఒక పోరాటం జరుగుతుంది. శరీరానికి కావాల్సిన వాటి యొక్క ఆశలు, ఇచ్చలు ఉన్నాయి. కానీ ఆత్మకు, మనలో ఉన్న ఆత్మకు కావాల్సిన కొన్ని పరసంబంధమైన విషయాలు ఉన్నాయి, అవి గొప్పవి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి మనము ఏది చేస్తున్నామో అనేది మనం నిశ్చయించుకోవాలని ఇందాక మనం చదువుకున్న మాటలు. కాబట్టి ఈ యొక్క అన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. తర్వాత ఎప్పుడు మనము దేవుని యొక్క మాటతో నింపబడి ఉండాలి. దేవుని మాట మనలో మెడిసిన్లా పనిచేస్తే ఖడ్గముగా ఉంటుంది. ప్రతి అగ్నిబాణాన్ని మనం ఆర్పగలము. తర్వాత సహవాసంలో మనం స్థిరంగా ఉండాలి. మీరు ఎవరైనా నాతో మాట్లాడాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ ఐడి నేను వీడియో మొత్తం కూడా పెడుతున్నాను. పరిశుద్ధుడా నీకు స్తోత్రం తండ్రి, ఇంతవరకు నాయన మరి అద్భుతమైన మాటలు అందించడానికి తండ్రి నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రాలు. మరి నాయన శరీరంని స్వాధీనపరచుకోవటం అనేది క్రైస్తవ జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన విషయం నాయన తండ్రి. ఎందుకంటే ఈ యొక్క శరీరమే, ఆ యొక్క హృదయమే మోసం చేసేది. ఎన్నోసార్లు తండ్రి తొట్టిల్లిపోయేలాగా, పడిపోయేలాగా తండ్రి మనసులో ఉన్న ఆనందాన్ని దూరం చేసి తండ్రి దేవనైనా ప్రభావ వేదనను శోధనను కలిగించి తండ్రి దుఃఖమును కలిగించుండుండగా తండ్రి ప్రార్థన చేస్తున్నాం నాయన. దేవ నా తండ్రి దేవ ఎవరైతే ప్రభావ తండ్రి చూస్తున్న వీడియో ఎవరైతే ప్రభావ తండ్రి శరీరమందు బలహీనులుగా ఉన్నారో, పాపపు స్థితిలో బలహీనులుగా ఉన్నారో నాయన, వారికి యేసుక్రీస్తు నామంలోని యొక్క శక్తి ప్రభావ విన్న ప్రతి పాయింట్ ప్రభావ వారి యొక్క హృదయంలో ఉండునుగాక దేవా నాయన.
సహాయం చేయండి నాయన తండ్రి ప్రభా. నీ కృపలో, నీ దయలో, నీ కాపుదలతో మీరు నింపి నడిపించుకోండి తండ్రి. దేవనైనా ప్రభా, మనం పరలోక రాజ్య సంబంధులమని తండ్రి దేవ ఎందరో భక్తులు మాకు ప్రభా తండ్రి తెలియపరిచారు తండ్రి. దేవనైనా ప్రార్థనల్లో, వాక్యములో, సహవాసములో తండ్రి దేవనైనా ప్రభా తండ్రి దేవనైనా మరి ప్రభా తండ్రి దేవుని యొక్క అన్యోన్యతలో ప్రభా మరి లోకమును విడిచి, పాపమును విడిచి, స్నేహితులను విడిచి తండ్రి తండ్రి దేవనైనా లోక సంబంధమైన వాటిని, చీకటిని పక్కన విడిచిపెట్టి తండ్రి నీకోసం ప్రభా బ్రతికే జీవితాన్ని మీరే మాకు దయచేయమని కోరుతున్నాం. దేవానికి స్తోత్రాలు ప్రభా. దేవనైనా తండ్రి మీరే మీ కృపలో, దయలో, కాపుదలతో మీరే మమ్మల్ని నింపి నడిపించుకోండి తండ్రి. దేవునికి స్తోత్రాలు. ప్రతి ఒక్క అవసరత మీ నామములో మీరు తీర్చిదిద్దుమని తండ్రి. దేవనైనా బిడ్డలను ఆశీర్వదించండి, ఆరోగ్యం దయచేయండి, కాపుదల క్షేమం మీరు అనుగ్రహించమని, వారి యొక్క ప్రయత్నాలన్నీ సఫలత సఫలము అవునుగాక అని ప్రార్థన చేస్తూ ప్రకటిస్తూ గొప్ప సాక్ష్యము కలిగి తండ్రి వారిని చిత్తమైతే తండ్రి వారి యొక్క టెస్టిమోనీస్ కూడా నాకు పంపించుటకు కృప చూపించమని యేసునామములో వేడుకున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ. మరి చివరిగా ఈ యొక్క వీడియో మిమ్మల్ని దేవుని యొక్క మార్గం వైపు ప్రేరేపించింది, ఈ వీడియో ద్వారా నేను బ్లెస్ అయ్యానని అనుకుంటే తప్పకుండా నాకు మీరు తెలియజేయచ్చు. మీరు నాకు మా యొక్క సేవ పరిచర్లో సహాయకులుగా ఉండాలనుకుంటే ఖచ్చితంగా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజెస్ కాంటాక్ట్ అవ్వచ్చు. మరి దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన కొలది మీ యొక్క సహాయాన్ని మాకు తెలియపరచవచ్చు. ఎందుకంటే మా ద్వారా మేము అనేకులకు సహాయం చేస్తాము. తర్వాత మందిరం కట్టే విషయంలో మేము ప్రయత్నం చేస్తున్నాము. సేవను తర్వాత సువార్తని అనేక చోట్లకి ప్రకటించాలని మరి దేవుని కోసం ఎన్నో సాధనములు మేము కొన్నాము. కాబట్టి వాటి ఖర్చు మాకు ఉంది. కాబట్టి ఎవరైనా సహాయం చేయాలనుకుంటే ఖచ్చితంగా మీరు నాకు ఇన్స్టాగ్రామ్లో దయచేసి మీ మెసేజ్ నాకు ఖచ్చితంగా చేయొచ్చు. Till then, God bless you all. Praise Lord and take care.